ప్రపంచంలో అన్ని శక్తిపీఠాలు ఉన్నాయి కదా, అవన్నీ పార్వతీదేవి శరీర భాగాలు అనే విషయం మీకు తెలుసా? దక్ష ప్రజాపతి తన కుమార్తె సతీదేవిని శివుడికి ఇచ్చి వివాహం చేశాడు. కానీ దక్ష ప్రజాపతి శివుడిని ఎప్పుడూ అగౌరవంగా చూసేవాడు. అయితే ఒకసారి ఆయన మహాయజ్ఞం నిర్వహించాడు. అందులో అన్ని దేవతలను ఆహ్వానించాడు, కానీ శివుడిని మాత్రం పిలవలేదు. భర్తకు ఆహ్వానం రాకపోయినా సతీదేవి మాత్రం తన తండ్రి ఇంటికి స్వయంగా వెళ్ళింది. అక్కడ దక్షుడు శివుడిని అవమానిస్తూ కఠినమైన మాటలు చెప్పాడు. అప్పుడు ఆ అవమానాన్ని తట్టుకోలేక సతీదేవి తన యోగాగ్నితో తానే దహించుకుంది. ఈ వార్త తెలిసిన శివుడు విషాదంతో కోపాగ్నిగా మారి వీరభద్రుడిని సృష్టించి యజ్ఞాన్ని నాశనం చేయించాడు. ఆ తర్వాత ఆయన సతీదేవి దేహాన్ని భుజాలపైన వేసుకుని అర్ధనాదంతో అంతరిక్షంలో తాండవం ప్రారంభించాడు. ఆ తాండవం వల్ల భూమిలో ప్రకంపనలు వచ్చాయి. లోకాలు నాశనమయ్యే స్థితికి చేరాయి. అప్పుడు దేవతలందరూ కలిసి విష్ణువును ప్రార్థించారు. ఆయన సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని నూటొక్క భాగాలుగా కత్తిరించాడు. ఆ అవయవాలు అన్ని భూమిపై వివిధ ప్రదేశాల్లో పడ్డాయి. ప్రతి చోట ఆ అవయవం పడ్డ ప్రదేశం పవిత్రమైన శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. ఇలా మొత్తం యాభై ఒక్క శక్తిపీఠాలు ఏర్పడ్డాయి అని మన పురాణాలు చెబుతున్నాయి. ప్రతి పీఠంలో శివుడిని భైరవుడిగా, పార్వతీదేవిని ఆ స్థానానికి ప్రత్యేకమైన పేరుతో పిలుస్తారు. ఉదాహరణకు కాశీ విశాలాక్షి, కామాక్ష, శ్రీశైలం భ్రమరాంబ, అలాగే కాళీఘాట్ వంటి ప్రసిద్ధ పీఠాలు కూడా ఉన్నాయి. ఈ శక్తిపీఠాలు స్త్రీ శక్తి యొక్క అజేయతను, శివశక్తుల ఏకత్వాన్ని సూచిస్తాయి. ఈ స్టోరీ మీకు ఇంట్రెస్టింగ్ గా అనిపించి మొదటిసారి విని ఉంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు శివుడు అంటే ఇష్టం ఉంటే ఓం నమః శివాయ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.